ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమ టీవీ నేను మీ యామ్ని ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు ఉన్నారు అమ్మతో మాట్లాడే మాకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం నమస్తే అమ్మా నమస్తే తల్లి అమ్మా ఈ నెల ఆరో తారీఖు నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు అనేది ప్రారంభం అవుతుంది ప్రత్యేకత తెలియజేయండి అమ్మ లలితా పరమేశ్వరి భండాసుర వధకి బయలుదేరి వెళ్ళినప్పుడు మంత్రిణులు దండనాథ ఉన్నారు దండనాథ అంటే నాయకురాలు ఆవిడ పరివారం అంతా స్త్రీలే కదా అంచేత సైన్యంలో అంతా స్త్రీలే ఉన్నారు శక్తి సేన సమన్విత అంటారు శక్తి సైన్యంతో ఉంది ఆవిడ ఆవిడికి మంత్రిలు మంత్రులు మంత్రిని అనాలి ఆ స్త్రీ కనుక మంత్రిణులు ఉన్నారు మనం కూడా ఇప్పుడు ఎవరైనా స్త్రీలు స్త్రీ మంత్రిగా ఉంటే మంత్రిని అంటేనే బాగుంటుంది కానీ మనం మంత్రి అనే పదం వాడుతున్నాం సరే ఆ ఉన్నటువంటి సేన మంత్రులు ఎంతమంది అన్నావునా ప్రధానమంత్రి ఒకళ్ళే ఉంటారు మనకు కూడా అంతే కదా అలా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఆవిడ శ్యామలాదేవి తర్వాత దండనాథ అంటే నాయకురాలు సేనా నాయకురాలి పేరు వారాహి ఈ వారాహి అమ్మవారికి యుద్ధంలో నాయకురాలుగా ఉండి సహాయం చేసి భండాసురవదకి సహకరించింది ఈవిడ రూపం వరాహం రూపంగా మనకి సంకేతంగా చెప్తారు ప్రతీకాత్మకంగా వరాహం అంటే మనకి తెలిసినంతలో మనకు అర్థం కావడానికి చెప్పడానికి పంది అని చెప్పేటటువంటిది కానీ వాస్తవంగా వరాహ శబ్దం మనకి వీధుల పక్కన కనపడేటటువంటి వరాహం కాదది అంతకన్నా శ్రేష్టమైనటువంటి జాతికి చెందినటువంటిదిగా చెప్తారు ఇంకా గట్టిగా చెప్పాలంటే కొన్ని రకాలైన వ్యాఖ్యాన గ్రంథాలు కనుక చూసినట్టయితే ఒక్క కొమ్ము ఉన్నటువంటి ఖడ్గమృగానికి సంబంధించిన జాతికి చెందింది ప్రస్తుతం ఉన్నాయో లేదో తెలియదు అటువంటి వరాహ రూపంలో ఉన్నటువంటి అమ్మవారు వారాహి ఈ వరాహ అనే పదానికి వరాహ వర అంటే శ్రేష్టమైన అహ అంటే అహం అంటే నన్ను నేను ఉత్తమోత్తమ అహం అంటే నేను కదా నేను ఉత్తమోత్తమైనటువంటి శ్రేష్టమైన అహంగా అంటే తక్కువ స్థాయిలో ఉన్న నేను శ్రేష్టమైన స్థాయికి చెందిన నేనుగా మారినప్పుడు అది వరాహ శబ్దానికి తగి ఉంటుంది అంటే నన్ను నేను ఉత్తమంగా మార్చుకునేటటువంటి పద్ధతి అటువంటి వారాహీదేవి అమ్మవారి యొక్క సేనా నాయకురాలు ఆవిడికి సంబంధించి పూజాధికారులు నిర్వర్తించటం అన్నది ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి దశమి దాకా చేస్తారు అమ్మా అసలు మనకి ఎన్ని నవరాత్రులు ఉన్నాయమ్మా అంటే నవరాత్రులు అంటే ఎవరినైనా తొమ్మిది రోజులు పూజిస్తే వాటిని నవరాత్రులు అంటాం ఇప్పుడు మనం ఇదైంది ఆషాఢం మళ్ళీ శ్రావణం లేదు భాద్రపదం రాగానే గణపతి నవరాత్రులు గణపతి నవరాత్రులు పాడ్యమితో మొదలవు గుర్తుపెట్టుకోండి అది అలాగే అది అయిన తర్వాత వచ్చేటటువంటివి శరణవరాత్రులు ఆ తర్వాత వసంత నవరాత్రులు అంటే చైత్రశుద్ధ పాఠ్యము నుంచి ఈ మధ్యలో రాజశ్యామ శ్యామల నవరాత్రులు అని చేస్తున్నారు కానీ సంవత్సరాల్లో ఆరు నెలలకు వచ్చేటటువంటి నవరాత్రులు చాలా అందరూ ఆచరించదగినవిగా పెద్దలు చెప్తారు ఒకటేమిటంటే శరద్ శరదృతువులో వచ్చే శరన్నవరాత్రులు వసంత ఋతువులో వచ్చే వసంత నవరాత్రులు అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు చైత్రశుద్ధ పాఠ్యమి నుంచి తొమ్మిది రోజులు వసంత నవరాత్రులు ఈ రెండు కూడా ఈ రెండు ఋతువులు కూడా యమదంష్ట్రలు అని చెప్పబడింది అంటే యముడు బ్రహ్మాండంగా కూరలకి పదును పెట్టు కూర్చుంటాడు కక్క తినడానికి అంచేత మనం ఆయన పళ్ళకి దొరకకుండా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి ఆ నియమాలు పాటించడానికి మనం నవరాత్రులు చేసుకుంటూ ఉండవు తొమ్మిది రోజులు తొమ్మిది సంఖ్య చాలా ప్రధానమైనది కనుక తొమ్మిది రోజుల పాటు నియమం పాటించినైతే ఫలితం ఉంటుంది అందుకని దాన్ని తొమ్మిది రోజులు పాటిస్తారు ఇవి ప్రధానంగా ఉన్నది అయితే ఈ మధ్యలో మనమంతా గృహస్థులం ఇంకా నీకు వివాహం కాలేదు కానీ వివాహం ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులతో ఉన్నావు నువ్వు వివాహమైన వాళ్ళు భార్య పిల్లలు లేక భర్త పిల్లలు సంసారం వ్యవహారం అంతా ఉంటుంది ఇలా ఉన్నటువంటి వాళ్ళందరం సాత్వికమైన పూజలు చేయాలి అవి ఎదురు దెబ్బ కొట్టడం కానీ మనకి ప్రమాదాలు జరగడం కానీ ఎదురు కొట్టడం అన పదం వాడతారే అలాంటివి జరగకుండా ఉంటాయి అలాంటివి లేకుండా హాయిగా సాత్వికంగా వీటి వల్ల మనం చక్కగా చేసామా సత్ఫలితాలు ఉంటాయి ఎక్కడన్నా తేడా చేసామా ఫలితం ఉండదు అంతే ఇవి సాత్వికమైన పూజలు ఇది సాత్వికంగా చేసే నవరాత్రులు వసంత నవరాత్రులు శరణవరాత్రులు అంటే ఇప్పుడు వారాహి అమ్మవారికి సంబంధించి కానీ శ్యామలాదేవి అమ్మవారికి సంబంధించి గుప్త నవరాత్రులు అంటారు కదమ్మా అవునమ్మా అంటే ఈ మంత్రాలు అవన్నీ బయటికి అంటారా అసలు అందరూ చాలే కాదు ఆ చెయ్యడం కూడా ఎవరు చేయాలి ఇప్పుడు నేను సాత్వికం అని చెప్పాను కదా సాత్వికం కానటువంటివి ఒకటి ఉన్నాయి దీని సమయాచారం అన్నా సాత్వికాన్ని వామాచారం అని ఇంకోటి ఉంది వామాచారం పాటించేటటువంటి వారు శాక్తేయంలో చాలా లోతుగా ఉన్నటువంటి వారు వారు పాటించేవి ఈ వారాహి నవరాత్రులు శ్యామల నవరాత్రులు వాటిని ఏమన్నారు మీరే చెప్పారు కదా ఏమన్నారు గుప్త నవరాత్రులు అన్నారు గుప్త నవరాత్రులు అంటే అర్థం ఏంటి గుప్తం అంటే దాచిపెట్టబడింది అని అది అందరికీ తెలియకూడదు కొద్ది మంది మాత్రమే అది కూడా ఈ ఇవి చేయడంలో చాలా గొప్పగా నిష్ణాతులయ్యుండి ఏమాత్రం నియమనిష్టల్ని కించిత్తు కూడా పక్కకి వెళ్లకుండా జాగ్రత్తగా పాటించే వాళ్ళే చేయాలి అంటే ఉపాసకులు ఇప్పుడు మనం మామూలుగా పూజ చేసాం సరిగ్గా చేయలేదండి ఓ పువ్వుకి రేఖ సరిగ్గా లేదు లేదా పువ్వు మీద పురుగుంది ఉంటాయి కదా చిన్న చిన్నవి ప్రమాదం ఏం లేదు కానీ అదే ఇలాంటి వామాచారాల్లో చేసేటప్పుడు చిన్న తేడా వచ్చిందో బిడిసి కొడుతుంది చాలా జాగ్రత్తగా ఉండాలి మనం చేసే చేసేవాటిల్లో యదక్షరపద భ్రష్టం మాత్రహీనం చేద్భవేత్ అని చెప్పేసి అమ్మ ఒకసారి మంత్రహీనం క్రియాహీనం అని చెప్పేసి క్షమాపణ చెప్పేసుకుంటున్నాం అక్కడ కుదరదు చాలా జాగ్రత్తగా కించిత్తు తేడా లేకుండా చెప్పింది చెప్పినట్టుగా జాగ్రత్తగా చేయాలి అట్లా చేయకపోతే మాత్రం ప్రమాదం జరుగుతూ ఉంటుంది మేము వారాహి నవరాత్రులు చేసామండి మాకేమిటో కష్టాలు వచ్చాయండి అంత చెప్పే వాడు చెప్పిన కష్టాలు నేను ఇక్కడ రిపీట్ చేయడం నాకు ఇష్టం లేదు అలాంటివన్నీ వచ్చాయండి అంటే మీరు ఇప్పుడు అంత రహస్యంగా ఉన్నాయి పూజలు అనేవి ఇలా బయటకు తేయడం ఎంత కరెక్ట్ అంటారు అదే కదా గుప్తం అని చెప్పినప్పుడు ఎందుకు బయట పెడుతున్నారు బయట పెట్టకూడదు కదా అది ఎవరు చెయ్యాలి ఎవరైతే వామాచారం చేస్తున్నారో వామాచారం తప్పని చెప్పట్లా శాక్తేయంలో అది కూడా ఒక భాగం చేసుకోవచ్చు దాని పద్ధతులు దానివి ఆ పద్ధతి వాళ్ళు అది చెయ్యాలి అంతేగాని నేను గట్టిగా దోమని కొడితే వచ్చే రక్తం చూసి కూడా నేను కంగారు పడతాను అంటే అట్లాంటి వాళ్ళు గుప్తనవరాలు ఇట్లా చేస్తారమ్మా చేయలేరు కదా అక్కడ ఉండేవి చాలా రకాలవి ఉంటాయి సరే ఆ సమయం వారాహీదేవికి ప్రీతిపాత్రం గనక మనం సాత్వికంగా లలితా సహసనామం చదువుకుందాం అంతే పైగా ఇవన్నీ రాత్రులు చేసేది అవును మరి వారాహి దేవత ఉంది ఆవిడెక్కడ కాశీలో ఆవిడని ఎలా చూస్తారమ్మా నేరుగా చూడదే పైనుంచి ఆవిడ కింద ఉంటే అంత పైనుంచి ఇలా తొంగి చూడాలి అది కూడా ఎడ్లీ అవర్స్లో ఎందుకమ్మా ఆవిడ రాత్రిపూట బయట తిరుగుతుంది ఉగ్ర రూపంలో ఉంటుంది ఎదురుగా చూడలేము దగ్గరికి వెళ్ళలేము అది కూడా రోజంతా చూడడానికి వీలు కాదు అంటే అమ్మవారయ్య ఉండి నగరాన్ని అలా చూస్తూ ఉన్నటువంటి వారాహి దేవతని చూడ్డానికే మనం అంత జాగ్రత్తగా ఉండేటప్పుడు ఆవిడ ఇంట్లో పెట్టుకుని పూజ చెయ్యాలి అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి చెయ్యొద్దని నేను అంటలేదు చేయడానికి ప్రిపేర్ అయి ఉండండి ఫలితానికి ప్రిపేర్ అయి ఉండండి అని చెప్తున్నాను ఎంత జాగ్రత్తగా చేయాలి చాలా జాగ్రత్త పేరు గుప్త నవరాత్రులు అని చెప్పిన తర్వాత గుప్తంగా ఉన్నదాన్ని మీరు ఎందుకు ఓపెన్గా పెడుతున్నారు అంతే కదా అందువల్ల అలాగే రాజశ్యామల రాజశ్యామల కూడా దర్శన స్పర్శనాలు ఇవ్వగలిగినటువంటి దేవత ఇంకా ఆవిడికి సాక్షాత్తు లలితాదేవికి ఆత్మస్వరూపంగా ఉన్నటువంటిది తనకి శ్యామలకి భేదం లేదని చెప్పింది ఆవిడ్ని ధ్యానం చేయొచ్చు కానీ ఆ నవరాత్రులు కూడా చేయడం అన్నది కొంచెం ఆలోచించాల్సిన విషయం మనం అంటూ ఉంటాం అధికారి కానీ రాజు కానీ మంచివాడండి రాజుగారు బాగుమరిదేనండి కొంచెం చిన్నపిల్లల కథలు అవేగా చదువుతాం కదా జాగ్రత్తగా ఉండద్దు జాగ్రత్త చాలా జాగ్రత్తగా చేయాలి జాగ్రత్తలు పాటించలేమన్నప్పుడు నమస్కారం చాలా చక్కగా తెలియజేస్తారమ్మా ధన్యవాదాలు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి